తిరుమల శ్రీవారికి రావాల్సిన ఆదాయానికి గండి కొడుతూ కొన్ని మఠాలు అక్రమాలకు పాల్పడుతున్నాయని ఆనందాశ్రమ పీఠాధిపతి SrinivasaNanda ఆరోపించారు. హిందూ మతం నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న వాటిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మఠాల్లో స్వామివారి విగ్రహాలు కూడా లేకపోవడం దారుణమన్నారు. దర్శనానికి వచ్చే భక్తులకు సౌకర్యాలు లేకుండా చేసి మఠాలను వ్యాపార కేంద్రాలుగా మార్చారని దుయ్యబట్టారు. అక్రమంగా నిర్మించిన విశాఖ శారదాపీఠాన్ని తక్షణమే కూల్చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
తిరుమల వెంకటేశ్వర స్వామికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతూ వ్యాపార కేంద్రాలుగా ఏవో ఒకటో రెండో మూడు మఠాలు తప్ప అన్ని మఠాలు కూడా స్వార్థ ప్రయోజనాలు, ఆ మఠాధిపతులు ఫోటోలు ఉన్నాయి, ఎవరెవరో చిత్రపటాలు ఉన్నాయి తప్ప వెంకటేశ్వర స్వామి ఫోటోలు కూడా లేవు. అంటే ఎంత ఘోరంగా వ్యవహరిస్తున్నారో చూడండి. కనీసం వీడికి అన్నమైన వచ్చిన భక్తులకి మీరు పెడుతున్నారా? శనివారం ఆదివారం వస్తే ఒక 1000 రూపాయల గదిని 5,000 4,000 పూర్తిగా వ్యాపారం. ఎంత బాధాకరం అండి ఇది. ఈ రవీంద్రబాబు లాంటి ఏమండి పందికొక్కులు చేరిపోయి మిగతా మఠాలని భయపెట్టి మేనేజర్ గా ఉండి నడిపిస్తున్న మఠాల గుట్కాలు సాక్షాత్కరిస్తున్నాయి. అలాంటి వ్యక్తుల మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లే? టీటీడీ అధికారులకి దృష్టిలో పెడితే గత ప్రభుత్వం ఈ విశాఖ శారదాపీఠానికి వారికి అడుగులకు మడుగులెత్తి చివరికి ఆయనకి అన్ని కూడా సౌకర్యాలు కల్పిస్తూ వారిని అన్నింటిని క్రమబద్ధీకరణ చేసింది. ఎంత బాధాకరం. తిరుమల క్షేత్రం అది ధార్మికంగా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో వ్యాపార కేంద్రంగా పనికిరాదు. 10 రోజులు గడువిస్తున్నాం. ఈ అక్రమంగా జరిగినటువంటి విశాఖ శారదాపీఠం కట్టడాన్ని వెంటనే మీరు కూల్చాలి.